విషయం ఏంటంటే కేఏ పాల్ గురించి మాట్లాడాలి. కేఏ పాల్ కాదు, కేఏ పాల్ గారు. ఎందుకంటే తను ఏంటి అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుసు కేఏ పాల్ గారి గురించి. సో మన మీద ఇప్పుడు కేఏ పాలు లేదంటే కామెడీ ఇంకోటి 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 అని చేస్తున్నాం తప్ప, కేఏ పాల్ గారు అనే వ్యక్తి చాలా అద్భుతమైన వ్యక్తి, చాలా పెద్ద వ్యక్తి. ప్రపంచంలో కూడా అతను ఒక ముఖ్య నేత, ముఖ్య పర్సన్ అనుకోవచ్చు. ఎందుకు అంటే తను ఒకప్పుడు దేశాలు ఆయన అపాయింట్మెంట్ కోసం దేశ ప్రధానులే ఎదురు చూసేది. ఎందుకు మన దగ్గర కూడా మన రాష్ట్ర నాయకులు అయితేంది, సీఎం అయితేంది, చాలామంది కూడా కేఏ పాల్ గారి గురించి అపాయింట్మెంట్ గురించి ఎదురు చూసేది. సో ఒక నిమిషం దొరికినా చాలు కేఏ పాల్ గారిని అంటే కేఏ పాల్ గారిని కలిసిపోతాను అని చాలామంది ఎదురు చూసేది. అంత గొప్ప వ్యక్తి, ప్రపంచ రికార్డు ఒకటి ఏదైతే వైట్ హౌస్ కాడ చేసిండో ప్రపంచ రికార్డు, ఆయన స్పీచ్కి కొన్ని లక్షల మంది హాజరు కావడం జరిగింది. ఇంతవరకు ఆ రికార్డ్ని బద్దలు కొట్టలేదు ఎవరు కూడా. సో అంత అద్భుతంగా ఉన్న వ్యక్తి ఎందుకు ఇలా అయ్యాడు అనేది క్వశ్చన్ మార్క్. ఇండియాకి రావడము, ఇండియాలో మనం ఏదో చేద్దాము అని డిసైడ్ అయ్యి రావడం, ఆయనని కొంతమంది రాజకీయ వ్యక్తులే ఆయనను తొక్కడం జరిగింది. అది కాకుండా సో ఎదురు చూసేది అంటే అంత పెద్ద వ్యక్తి ఇండియాకి కొంతమంది రాజకీయ వ్యక్తుల వల్ల లాస్ట్కి ఒక నా నోటు నుంచి అనాలంటే కూడా నాకు బాధ కనిపిస్తుంది, జోకర్గా ఆయనని క్రియేట్ చేశారు. అంటే ఎవరి స్వార్థానికి ఏంది అనేది చూసుకుంటే కొంతమంది స్వార్థానికి మాత్రం ఆయన బలి కావడం జరిగింది. సో ఇదంతా పక్కన పెడితే ఈ మధ్య ఇప్పుడు మీకు ఈ వారం పది రోజుల నుంచి హాట్ టాపిక్గా సోషల్ మీడియా అయితే ఏంది, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అయితే ఏంది, హడావిడి అయితే నడుస్తుంది. ఎవరి గురించి? కేరళ నర్సు, మీకు ఇప్పటికీ అర్థమై ఉంటుంది, నిమిషా ప్రియా గురించి. సో తన స్టోరీ ఏంటి? నిమిషా ప్రియా సో చాలా పేదరికంలో ఉంది. సో ఏదో ఒకటి చేయాలి, నా కుటుంబాన్ని నేను కాపాడుకోవాలి, రక్షించుకోవాలి, ప్రశాంతంగా చూసుకోవాలి అని డబ్బు సంపాదించాలని నర్సింగ్ చేయడం జ జరిగింది. సో ఇక్కడ పెద్దగా అవకాశాలు రాకపోవడంతో, గవర్నమెంట్ జాబ్ కూడా రాకపోవడంతో మరి ఎక్కడికైనా వెళ్ళి వేరే దేశానికి వెళ్ళినా వెళ్ళి బతికి సంపాదించాలి, నేను డబ్బులు సంపాదించాలి నా కుటుంబం కోసమని హ్యూమన్ దేశానికి వెళ్ళడం జరిగింది. హ్యూమన్ దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని రోజులు జాబ్ చేసింది, బాగానే ఉంది, బాగానే సంపాదిస్తుంది, ఇంటికి కూడా పంపిస్తుంది. ఇక ప్రశాంత అంటే సెట్ అవుతుంది అనే అంత లోపల, సేమ్ సినిమా స్టోరీలా ఉంటుంది, సెట్ అవుతుంది అనేంత లోపల అక్కడ లోకల్ ఏది పొలిటికల్కి అక్కడ ఉన్న మిలిటెంట్కి యుద్ధం అయితే జరుగుతుంది, అంతర్గ అంతర్గత యుద్ధం జరుగుతుంది వాళ్ళకి. దానివల్ల ఈమె జాబ్ కూడా పోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ మొదటికి వచ్చింది ఆమె పరిస్థితి. సో ఏం చేయాలి ఏం చేయాలి అన్నప్పుడు ఆల్రెడీ పెళ్ళైంది, అక్కడ స్థిరపడ్డారు బాగానే. ఇక క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని కూడా షిఫ్ట్ చేయడం జరిగింది, మళ్ళీ ఇండియాకి రావడం జరిగింది, కేరళకి. సో సరే మరి వాళ్ళని పంపించాను, నేను ఒక్కదాన్ని నుండి సంపాదించి నా కుటుంబాన్ని పోషించాలి అని నిమిషాప్రియ ఏదైతే తపన పడుతుందో ఆ టైంలోనే ఒక ఐడియా రావడం జరిగింది. సరే నేనే ఎందుకు ఒక క్లినిక్ స్టార్ట్ చేయొద్దు, క్లినిక్ స్టార్ట్ చేసి నడిపిస్తే ఇంకా డబ్బులు ఎక్కువ సంపాదించవచ్చు కదా, నేను ఒక దాంట్లో జాబ్ చేస్తున్నాను, అదే ప్లేస్లో నేనే కొంతమందికి జాబ్ ఇచ్చి నేనే క్లినిక్ పెట్టుకునే పరిస్థితి ఉన్నప్పుడు బాగుంటుంది కదా అన్నప్పుడు కొన్ని లక్షలు ఒక దగ్గర అప్పు తీసుకోవడం జరిగింది. అది కాకుండా నువ్వు హ్యూమన్ దేశంలో ఏంది అంటే ఎంత పెద్ద తోపులైనా సరే, మన ఇండియాలాగా కాదు, ఎంత పెద్ద తోపులైనా సరే అక్కడికి వచ్చి మేము బిజినెస్ చేస్తాం, చిన్న కూరగాయల వ్యాపారం చేస్తానన్నా సరే స్థానికు స్థానికుడి పర్సంటేజ్ ఉండాలి, అందులో స్థానికుడు పార్ట్నర్ ఉండాలి, అప్పుడే అది వాళ్ళు పర్మిషన్ ఇస్తారు అక్కడ ఉన్న దేశం. సో అలాగే ఈమె ఏం చేసింది, అక్కడ లోకల్గా ఒక ఫ్రెండ్ పరిచయం అయితే తనని పార్ట్నర్గా పెట్టుకొని క్లినిక్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. క్లినిక్ స్టార్ట్ చేసిన తర్వాత మొత్తానికి బాగానే నడుస్తుంది, క్లినిక్ సంపాదిస్తున్నాం మంచినే అనుకునేంత లోపల మళ్ళీ సేమ్ సినిమా కష్టాలు చెప్పాను కదా, అనుకునేంతలో పెద్ద బాంబు ఏంది, ఎవడైతే పార్ట్నర్గా ఉన్నాడో వాడే ఈమెపై రిటర్న్ తిరగడం స్టార్ట్ అయింది. ఏమని, నీ డబ్బులన్నీ నాకే ఇవ్వాలి, నేను ఎంత ఇస్తే అంత తీసుకో అంటే, ఆమె ఆల్రెడీ జాబ్ చేస్తే సరిపోవట్లేదనే క్లినిక్ పెడదామనే ఐడియాతో క్లినిక్ పెట్టడం జరిగింది. మళ్ళీ నేను ఇప్పుడు నాకు జాబ్ నాకు డబ్బులు ఇస్తే నేను జాబ్ చేస్తే నాకు ఉపయోగమైంది అనేసి కొన్ని రోజుల నుంచి గొడవ అయితే నడుస్తూ ఉంది ఇద్దరికి. నడుస్తున్న సమయంలోనే ఈమె ఏం చేయాలో అర్థం కాక ఇష్యూ నడుస్తుంది. వాళ్ళ ఇంట్లో కూడా చెప్పుకోవడం జరిగింది, ఇలా అంటే వద్దమ్మా మన దేశం కాని దేశంలో ఉన్నాం, ఇబ్బంది వద్దు అని వాళ్ళ ఇంట్లో కూడా చెప్పడం జరిగింది. సరే ఏదో రకంగా మరి వద్దు వదిలేసి ఇండియాకి వచ్చేసి బతుకుదాం, ఇన్నే ఎంతో కొంత ఒక పూట తినో ఒక పూట తినకుండా హ్యాపీగా బతుకుదాం, మీరు ఎందుకు ఇండియా ఇండియా వదిలి అక్కడ ఉండడం ఇబ్బంది అనేసి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సరే ఇక వచ్చేద్దాం అనుకునేంత లోపల వాడేం చేసిందంటే ఈమె పాస్పోర్ట్ లాక్కోవడం జరిగింది. ఈమె పాస్పోర్ట్ లాక్కొని పెట్టుకున్నాడు. సో ఈమంటే ఎట్లా ఇంకా ఈమెపై దాడి చేసిండు అని చెప్తున్నాడు, మన క్లారిటీ లేదు, కొట్టిండా ఇంకా మానసికంగా ఇబ్బంది పెట్టిండా అనేది మనకు తెలియదు. సో మొత్తానికైతే ఈమెను ఇబ్బంది పెట్టిండు అనేది కన్ఫర్మ్. సో ఇక ఏం చేయాలి అర్థం కాక దిక్కు చో దిక్కు చోటక ఏం చేయాలి దిక్కు చోటక ఏం చేయాలి అర్థం కాక ఆమె ఆయనకు ఒక ఈమెకు ఐడియా వచ్చింది. ఆయనకు ఒక మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఆయన మత్తులోకి పోయిన తర్వాత ఆయన దగ్గర ఉన్న పాస్పోర్ట్ లాక్కొని నేను ఇండియాకి పారిపోదామని డిసైడ్ అయ్యి ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. ఏది, మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత అది కాస్త కర్మగాలి మే దరిద్రానికి డోస్ ఎక్కువైపోయి స్పాట్లో మనిషి చనిపోవడం జరిగింది. ఇక చనిపోయిండు, మరి ఏం చేయాలి, తప్పైతే జరిగింది, తెలియకుండా తప్పు జరిగింది, ఏం చేయాలి అర్థం కాక ఆయన బాడీని తీసుకెళ్ళి ఒక వాటర్ ట్యాంక్లో పడేసి ఈమె పారిపోదామని డిసైడ్ అయ్యి అక్కడ నుంచి సౌదీకి అటు అటు నుంచి ఇండియాకి వద్దామని ఎయిర్పోర్ట్లో ఉండగానే ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. హ్యూమన్ దేశంలో ఎలా ఉంటుందంటే నిమిషాలలో తీర్పులు అయితే వచ్చేస్తాయి, మనలాగా గంటల కొద్దీ రోజుల కొద్దీ సంవత్సరాల కొద్దీ గడపరు. నిజముందా, ఓకే నిజముంటే శిక్ష ఈ రోజు అమలు, ఇంకా ఆప్షన్ లేదు. ఇంకోటి ఏంది, అక్కడ మనుషులను ఎవరైనా చంపితే హత్యలు చేస్తే వాళ్ళకి డైరెక్ట్ అదే శిక్ష, అంటే ఉరి వేయడం అక్కడ కోర్టులు అక్కడ డిసిషనల్ అలాగే ఉంటుంది. సో వాళ్ళు ఏం చేశారు, అన్ని మిగతా అన్ని కేసులలో కూడా స్పాట్లో ఇచ్చే జడ్జిమెంట్ ఎందుకో నిమిషా ప్రియ విషయంలో ఆ దేవుడే చేసి ఉంటాడు. దాదాపు ఒక సంవత్సరం నుంచి నడుస్తూ ఉంది, వాదనలు నడుస్తూ ఉన్నాయి. సో అక్కడ గవర్నమెంట్ అక్కడ కోర్టులు కూడా న్యాయమూర్తి కూడా వాళ్ళు ఎందుకు ఆలోచించాడు, ఒకటి ఇండియా అయిపోయింది, మేము ఇండియా పర్సన్, అది కాకుండా ఎంతో కొంత న్యాయం ఉన్నట్టుంది, సరే లోతుగా విచారించిన తర్వాతనే జడ్జిమెంట్ ఇద్దామని జరుగుతుంది. జరుగుతున్న పరిణామంలో మొన్న రీసెంట్గా ఆమెకు ఉరి అయితే కన్ఫర్మ్ అవ్వడం జరిగింది. ఉరి వేసేయాలి, డేట్ కూడా ఫిక్స్ అయింది. ఫిక్స్ అయినప్పుడు దానికి ముందు నుంచే ఎప్పటి నుంచో మన గవర్నమెంట్ కూడా ట్రై చేస్తుంది, అక్కడ కేరళ నుంచి వాళ్ళ పేరెంట్స్ ట్రై చేస్తున్నారు, చాలా కూడా ట్రై చేస్తున్నారు. అయితే అక్కడ ఇంకో ఆప్షన్ ఏంటంటే ఉరి పడ్డాక కూడా ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ క్షమాభిక్ష పెడితే ఆ ఉరి నుంచి రద్దు చేయడము, ఆ కేసు కొట్టేయడం జరుగుతుంది. అయితే వీళ్ళు ఆ విషయం కూడా తెలుసుకొని వాళ్ళకు కొంత అమౌంట్ ఒక ఒక ఎనిమిది కోట్ల వరకు మేము ఇస్తామని చెప్పి డీలింగ్ కూడా జరగడం జరిగింది. ఆ డీల్ కూడా ఆ డీల్ కూడా వర్కౌట్ కాలేదు, ఎనిమిది కోట్ల వర్కౌట్ కాలేదు. తర్వాత గవర్నమెంట్ ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న గవర్నమెంట్ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ బాగానే ఉంది, కానీ అక్కడ గవర్నమెంట్ చేతిలో లేదు, అక్కడ పవర్ అంతా అక్కడ మిలిటెంట్ల మీద ఉంది. సో వాళ్ళ మిలిటెంట్లని మన వాళ్ళు మన గవర్నమెంట్ వాళ్ళని గవర్నమెంట్ లాగా అంగీకరిస్తలేరు కాబట్టి వాళ్ళ సపోర్ట్ మనకు లేకుంటుంది. సో అప్పటికైనా సరే మన కేంద్ర ప్రభుత్వాలు కూడా మన కేంద్ర ప్రభుత్వం కూడా చాలా ట్రై చేస్తుంది వాళ్ళని బయటికి తీసుకురానికి. సో లాస్ట్కి ఇవన్నీ ప్రయత్నాలు జరిగిన తర్వాత ఇక ఒక టూ డేస్లో ఉరి అయిపోతుంది, ఇక ఆమె ఆమె పని అయిపోయింది, క్లోజ్ అయిపోయింది అనే టైంలో ఒక అద్భుతంగా ఒక అద్భుతం అయితే జరిగింది. ఆమెకు నిజంగా చెప్పాలంటే ఒక దేవుడి రూపంలో కేఏ పాల్ గారు రావడం జరిగింది. అది నిజమా కాదా అని పక్కన పెడితే కేఏ పాల్ గారు ఒకటే చెప్పారు, నేను వెళ్తే నేను వెళ్ళడం అంత ఈజీ కాదు, నేను వెళ్తే ఒక అద్భుతం ఉంటేనే నేను వెళ్తాను, అక్కడికి ఆ దేవుడు నన్ను పంపిస్తాడు. సో నేను వెళ్ళినంటే ఒక అద్భుతం జరుగుతుంది, జరిగి నేను చూపిస్తాను, జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ ఆ దేవుని కృప వల్ల ఆ అద్భుతం అనేది చేసి చూపించేస్తాను అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఏమైంది, నిజంగా అక్కడ వెళ్ళాడు, కొంతమంది మత పెద్దల్ని కలవడం జరిగింది. కేఏ పాల్ గారు అక్కడ కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మాట్లాడడం జరిగింది, మనకు వీడియో కూడా రిలీజ్ చేశారు. సో నేను వచ్చాను, ఇంకా అద్భుతం జరిగిపోతుంది, టెన్షన్ లేదు, నిమిషా ప్రియాని సేఫ్గా నేను బయటికి తీసుకొస్తానని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. నిజంగానే అక్కడ ఏం జరిగిందో తెలియదు, మన కేంద్ర ప్రభుత్వం వల్ల చ చదువుతో బయటకు వచ్చింది అంటే ఆ ఉరి క్యాన్సిల్ అయిందా, లేదు అంటే నిజంగా అక్కడ ఇంకా వేరే మత పెద్దలు ఎవరితో ఉన్న ఎవరన్నా విషయంలో కలెక్ట్ చేసుకొని ఆ ఉరిని రద్దు చేశారా, లేదు అంటే నిజంగానే కేఏ పాల్ గారు వెళ్ళిన తర్వాతనే ఇది అయింది కాబట్టి కేఏ పాల్ గారే చేశారనేది కూడా ఆధారాలతో ఏవీ లేవు. కానీ మొత్తానికి అద్భుతం జరుగుతుంది, అద్భుతం చేసి చూపిస్తాను అన్నట్టే కేఏ పాల్ గారు చెప్పిన తర్వాత కొన్ని గంటలకు అదైతే ఉరి వాయిదా పడడం జరిగింది. సో అదొక డిఫరెంట్ అదొక డిఫరెంట్ జోను. కే కేఏ పాల్ గారు చెప్పింది నిజమైంది. ఎవరు చేశారు మరి, ఇన్ని రోజులు కూడా అందరు ప్రయత్నించారు, కాలేదు. కేఏ పాల్ గారు ఆఖరి క్షణంలో పోయిన తర్వాత ఆ అద్భుతం అయితే జరిగింది కాబట్టి మనం అందరం దాన్ని స్వాగతించాలి. సో అది కాకుండా ఇంకో విషయం ఏంటంటే ఆయన చెప్పింది రీసెంట్గా ఒక two day one day back, ఇంకా టెన్షన్ లేదు, నిమిషా ప్రియ మొత్తానికి నేను ఇండియాకి వచ్చేస్తుంది, ఇండియా కాదు వాళ్ళ ఇంటి వరకు చేర్చే బాధ్యత నాది, ఉన్న కేసులన్నీ కొట్టేసి ఉరి శిక్ష నుంచి తప్పించుకొని ఉన్న కేసులన్నీ కొట్టేసుకొని హ్యాపీగా నేను ఇండియాకి తీసుకొస్తాను, నాకు ఇంకొద్దిగా మీరు ధైర్యం చెప్పి లేదు అంటే నాకు కొద్ది పుష్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నా దగ్గరికి వస్తే ఇంకా తొందరగా పని అయిపోతుంది, నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు నేను అందుబాటులో ఉంటాను, ఆ నిమిషా ప్రియాని తీసుకొస్తాను అని ట్వీట్ చేయడం జరిగింది.
సో మొత్తానికి ఫస్ట్ టైం ఏదైతే అద్భుతం జరుగుతుందని చెప్పిన కేఏ పాల్ నిజంగానే అద్భుతం జరిగింది. నెక్స్ట్ ఏంటి, నేను తీసుకొస్తానని చెప్పిన కేఏ పాల్ ఇప్పుడు చెప్పలేం, త్వరలో కొన్ని గంటలలో, కొన్ని రోజులలో, వారాలలో నిమిషప్రియ ఇండియాకైతే వచ్చే అవకాశాలు చాలా మట్టుకున్నాయి. సో కేఏ పాల్ కూడా ట్రై చేస్తున్నారు కాబట్టి, కేఏ పాల్ గారు కూడా ట్రై చేస్తున్నారు కాబట్టి కేఏ పాల్ గారికి హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే సరే ఇంతకుముందు కేఏ పాల్ గారు వెళ్ళలేదు, మళ్ళీ అప్పుడే అప్పుడు ఎందుకు వాయిదా పడలేదు అంటే అది కూడా మనం ఆలోచించాలి కదా. కేఏ పాల్ గారు వెళ్ళిన తర్వాతనే ముచ్చట జరిగింది. కొంతమంది అంటున్నారు లేదు, కొంతమంది ముస్లిం పెద్దల వల్లనో లేదంటే ఇంకా కేంద్ర ప్రభుత్వాలు అన్ని ట్రై చేయడం వల్లనే ఆ ఊరి రద్దు కావడం జరిగిందని చెప్పడం జరిగింది. కానీ కేఏ పాల్ గారు వెళ్ళిన తర్వాత మాత్రం అద్భుతం జరిగింది కాబట్టి నేను చేసి చూపిస్తానన్నాడు, చేసి చూపించాడు. హండ్రెడ్ పర్సెంట్ కేఏ పాల్ గారి వల్లనే ఇది బయటపడ్డది అని నేను అనుకుంటున్నాను. సో ఇది నిజమా కాదా అనేది ఇప్పుడు నేను చేసింది కూడా నిజమా కాదా అనేది తెలియాలంటే మీరు జస్ట్ కామెంట్ చేయండి, వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, కుదిరితేనే సబ్స్క్రైబ్ చేయండి, లేకుంటే లేదు. నోటిఫికేషన్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లేకుంటే లేదు, నేను ఇబ్బంది పెట్టట్లేదు. బట్ చూడండి, పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నిమిషా ప్రియ స్టోరీ మొత్తం మీకు చెప్పాను. సో నేను చెప్పింది కరెక్టే అనిపిస్తే మీరు జస్ట్ కామెంట్ చేయండి.